జై బోలో గణేష్ మహారాజ్ కే. అది ఇంకా గైస్ మా వినాయకుడి కింద ఇంకా గ్యాప్ ఉంది చాలా.
ఏ దారా రా. ఓకే, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోరే.
జై. బయటికి వచ్చిండ్రా దేవుడు. Hi friends, welcome to kruthik reddy arjun reddy channel. ఇవాళ అయితే మేము గణేష్ని తీసేస్తున్నాం. ఇవాళ నాలుగు రాత్రులు అయిపోతున్నాం. ఇది ఫిఫ్త్ డే, ఇది ఐదో రోజు.
ఇది ఐదు ఇది ఐదో రోజా?
ఇవాళ సండే. ఇవాళ అయితే గణేష్ని తీసుకెళ్ళి చెరువులో వేసేస్తున్నాం. అది ఇట్లా ఎక్కడ అనుకుంటుర్రా, హైదరాబాద్లో. ఇప్పుడు అయితే ఫటాఫట్ పే చేసేసిద్దాం. నేను ఇస్తానే గంట కొడతా.
గంట కొడతావా? గంట కొట్టు. ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః. ముక్కు ముక్కు ముక్కు. ఏమన్నా తప్పులుంటే క్షమించు దేవుడా అను. ఏమన్నా తప్పులు క్షమించు దేవుడా.
తప్పులుంటే క్షమించు దేవుడా.
నెక్స్ట్ ఇయర్ మంచిగా చేస్తాం, ఇంకా నెక్స్ట్ ఇయర్ మంచిగా చేస్తాం మేము.
కొబ్బరికాయ నేను కొడతా.
కొడతావా? అదే రాయేదిరా, ఒక్క నిమిషం. కొట్టి మంచిగా మొక్కు, కుతి మంచిగా మొక్కు.
అబ్బా బా, అది అది దాంట్లో ఆడతాను, నాకు భయం.
అదేం పడదు, ఎందుకు పడుతుంది? లే కొడతా, అన్న కొడతా, అన్న కొట్టు. మంచిగా మొక్కు. మొక్కినావా? జై గణేష.
జై గణేష,
కొట్టు. ఆశీతో సరే కొట్టు. ఆశీతో కొడతావా? కొట్టు. ఏ చేతి బలం ఉందిరా నీకు? తిరిగి కొడుతుంది ఇక చాలు. జై గణేష్ మహారాజ్ కే జై అనాలి.
జై
జై గణేష్ మహారాజ్ కే
జై మారియా చోరియా,
గణపతి బాప్ప అలా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై. ఇంకా మస్తున్నాయి లోపల
వాటర్ మంచి మంచిగా
కొన్ని అల్లవి హారతులు పడ్డాయి.
పట్టు. నైవేద్యం. దేవుడా క్షమించు, ఏమన్నా తప్పులుంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేస్తాము. అందరం మంచిగా ఉండాలి, అందరితో పాటు మమ్మల్ని మంచిగా చూడు.
ఇప్పుడైతే ఇవి దాగేసుకున్నాం.
ఓకే, జర ఒక నిమిషం. ఇప్పుడైతే అన్ని చదువుకున్నాము. ఇవన్నీ ఇక్కడ ఇక్కడ ఒక డబ్బా తెపో.
అన్నీ అన్నీ తీసేద్దాం.
కింద జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
అన్ని పళ్ళు తీరా అర్జున్, పళ్ళు తీరా అర్జున్.
కింద ఇవి తీసేస్తున్నా.
ఫస్ట్ పళ్ళు తీ, ఏడేడు ఉన్నాయో చెప్పాలి పండు. ఇది ఇదేమో అంటే ఇద్దాం.
లేదా గణేష్ మన తోడుపెల్లి గణేశుడు, తోడు గణేశుడు.
ఇంట్లో గణేశుడు, తోడు గణేశుడు.
ఇది అయితే ఉంది, ఇది ఇంటి గణేశుడు. ఇక్కడ అయితే పెడదాం.
అది మా కుర్తీ కాడు చిన్న ఉన్నప్పుడు తెచ్చిన అది.
భువనగిరిలా, భువనగిరి
ఇంకొంచెం.
ఇది ఇది అక్కడ పెట్టు, అది అక్కడ పెట్టు.
గుట్టలా.
మహారాజ్కి
జై.
ప్రసాదం.
ఇవన్నీ మీకేయాల.
స్వీట్ దేవుడా. ఇది అక్కడ పెట్టు, కొబ్బరి పచ్చ అక్కడ పెట్టు.
క్యూట్గా
ఇది చెట్టు పోయాలి. చెట్టుకి చెట్టు ఏడు ఉందిరా? చెట్టు బయట ఉంది.
చెట్టు బయట
నువ్వు అక్కడ పెట్టు, ఇప్పుడు తర్వాత పోదాం. బండి తెరిచి కర్పూరం దేవుని కాడికి రాయి తీసేసి కుంకుమ పసుపు దేవుని కాడికి చాలు.
పువ్వులే.
పూలు ఉండాలి, పూలు ఉండాలి, పూలు వద్దు. శాల్వా.
బట్ చాలా అది పండ అది అయ్యా
ఈ పండు వాళ్ళు తీయలేరురా? పండు శాలువ నేను తీస్తా. ఈ పండు అండి అంటే రా పండు.
ఈ పన్ను పండు
ఆ పండు కాదు అది, ఎలక్క ఇదండి. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై. నాకు నేను వేసుకుంటా.
ఇప్పుడు వేసుకోవద్దు, దేవుడు ఉంది కదా. ముక్కు ముక్కి కొంచెం ముక్కి పళ్ళ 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 పెట్టు.
పర్లేదు,
ఏమన్నా ఏం లేవుగా.
ఇంకేం పీట ఉంది.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై
పట్టుకో రకనంగా కన్నా కన్నా. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
నేను పట్టుకుంటా.
జై గణేష్ మహారాజ్కి జై.
నేను నేర్చుకుంటా.
ఇట్లా పట్టుకొని నిలబడు.
నాకు నాకు పట్టుకో.
ఇద్దరు ఇద్దరు పట్టుకొని నిలబడు. ఇద్దరు పట్టుకొని నిలబడు.
నీకు నీకు పట్టుకోరా అనుకున్నా.
పట్టు. అక్కడ సైడ్ ఒకటి పట్టుకుంటే ఇక్కడ సైడ్ ఒకటి పట్టుకో.
అట్లా అట్లా నువ్వు పట్టుకోవాలి. అబ్బా
రైట్, అట్లా పట్టుకో.
బరువు మొత్తం నువ్వే వస్తావా, నేను ఏమంటావా?
ఇవన్నీ తీస్తా నేను. జై బోలో గణేష్ మహారాజ్కి అను
జై జై బోలే గణేష్ మహారాజ్ కే.
జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోరే.
బయటికి వచ్చిండ్రా దేవుడు.
నేను కార్తం చేసేస్తాను.
నేను పట్టుకో.
పట్టుకో, ఇద్దరు పట్టుకోరే. జేబులో ఉందా అది? అయితే అది
అరే నాకు, అరే నువ్వు కింద పడేస్తావు.
ఇక్కడ
నువ్వు ఒకసారి పట్టుకో.
పట్టుకొని రాజా.
ఇప్పుడు అయితే హైదరాబాద్ కాడికి పోతున్నాం. బండి మాత్రం మా మమ్మీ నడుపుతుంది. ఇప్పుడు ఇక్కడ అయితే జై ఇక్కడ అయితే మా వినాయకుడు ఉన్నాడు.
జై బోలో గణేష్ మహారాజ్కి.
ఇప్పుడైతే హైదరాబాద్కి ఎట్లా వెళ్ళాలో చూద్దాం పదండి. ఇప్పుడైతే వెళ్దాం పదండి. అక్కడ వెళ్ళాక ఎట్లుంటుందో చూపిస్తా. ఇప్పుడైతే ఇట్లా మలుపుకో రైట్కి.
రైట్.
ఇక్కడ అయితే ఎవరు డాడీ?
వివే వివేకానంద స్టాచ్.
వివేకానంద అంట స్టాచ్యూ. ఇప్పుడైతే ఇట్లా ఇక్కడ సైడ్ వెళ్దాం.
మెల్ల మెల్ల మన బండి
ఇప్పుడైతే ఫటాఫట్ వెళ్ళిపోదాం. రెడీ గైస్, మలపడి గూడెం మరపల్లి గూడెం అత్తే వచ్చేసింది.
మర్రిపల్లి గూడెం.
మర్రిపల్లి గూడెం, ఇదే మర్రిపల్లి గూడెం.
మర్రిపల్లి గూడెం దాటంగానే ఎదులాబాద్. ఇక
గాయస్ ఇప్పుడు అయితే మర్రిపల్లి గూడెంని హైదరాబాద్కి అయితే వెళ్తున్నాం.
ఎదులాబాద్
వెల్ కమాయించి లోపలికి వస్తున్నాం.
కమాన్ కమాన్ నుంచి లోపలికి పోతున్నాం.
ప్రత్తిలో ఎంటర్ అయిపోయినాం ఎదులాబాద్లోకి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి ఒక్కొక్క ఆడుకుంటే చూపిస్తాం పదండి. ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్గా వెళ్ళిపోదాం. ఇక్కడ మా బుజ్జి గణేశుడు ఉన్నాడు. ఇప్పుడు వెళ్దాం పదండి. మా మమ్మీకి కొంచెం ట్రాఫిక్ కొత్తగా నేర్చుకుంది కదా, ట్రాఫిక్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకే మా డాడీ తీసుకుండు డ్రైవింగ్. ఇక చూడండి మా డాడీ. ఇప్పుడైతే ఫటాఫట్ ఎదులాబాద్కి అయితే ఇక్కడ నుంచి అయితే ఎక్కడ సైడ్ వెళ్ళా డాడీ? రైట్ సైడా?
రైట్ సైడ్ ఇక్కడి నుంచి
గాయస్ ఇప్పుడైతే ఇక్కడనే నిమర్జనం చేసేది. కార్ పార్కింగ్ కాదు ఇక్కడ ఇచ్చిండు. చాలా మంది వరకు ఉన్నారు.
వినాయకుడు
వినాయకుడు తీసుకుపోయి ఇక వాళ్ళు వేసేయాల.
పెడదాం మన వినాయక్.
అయితే కార్ పార్కింగ్ చేసేసినాం. సైడ్కే నిమర్జనం చేయాలి. ఇప్పుడు అయితే వెళ్దాం పద, అక్కడనే పదండి వెళ్ళిపోదాం. ఇప్పుడు అయితే మా డాడీ గణేష్ని బయటికి తీసుకొచ్చిండు. ఇప్పుడు అయితే నిమర్జనం చేద్దాం పదండి. చైంద్రం పట్టుకో.
ఏ దారా రా. Double nine
Double nine one two zero seven
ఎక్కడి నుంచి వచ్చి?
చెప్పు
Bokkengudem.
Sir.
Vehicle number?
నేను
మీ కార్ నెంబర్?
ఆరు తారీఖు నాడు ఆరు బందా?
Car number two double six nine.
ఆరు బంద్. తొమ్మిది సరే సరే, ట్రాఫిక్ ఏమైనా జామ్ అయితే చెప్పు నాకు మళ్ళా. నన్ను చూడు, నన్ను చూడు ఇక్కడ
పట్టుకున్నా పట్టుకున్నా
ఓకే, పోరలు నాకు ఏమైందా?
డాడీ, మొత్తం నానిపోతుంది డాడీ.
పైన అంతే ఉంటుందిరా.
అయ్యో
చెప్పు.
Hi guys, hi.
నా అంతరా అది
అంకుల్ అప్పటికైనా వాళ్ళు ఇంకెక్కువ అయ్యారు కదా. గాయ్స్
మాట్లాడు మాట్లాడు.
గాయ్స్ గాయ్స్ నీళ్ళు అయితే ఫుల్ చల్లగా ఉన్నాయి. There there గాయస్ ఇలా చాలా చల్లగా ఉన్నాయి, కూల్గా. ఇక్కడ సైడ్ అతక చిన్న వరఫాల్స్ ఉన్నది. ఇప్పుడు అది ఇట్లా వెళ్ళి అక్కడ ఉందో చూడండి, అక్కడ వేసేయాలి. పదండి వెళ్ళిపోదాం. ఈ ఇది దీన్ని నీళ్ళని దాటానికి పెద్ద యుద్ధమే చేసినాం. అది చూడండి మొత్తం నానిపోయింది పాయింట్. గాయస్ దాని దాన్ని దాటానికి పెద్ద యుద్ధమే చేసినాం, పాయింట్ మొత్తం తడిసిపోయింది. రండి ఇక్కడికి నుంచి అక్కడికి వెళ్ళి దాన్ని ల్యాండ్ చేసేయాలా. ఇట్లా పట్టుకుంటుంది,
ఎత్తుకున్నావారా?
పట్టుకున్నా. ఓ డాడీ కుచ్చుకోతున్నాయి.
నువ్వు ఎత్తుకుంటావా? ఇక తీరుస్తుంది. దా జై గణేష్ మహారాజ్కి.
జై
ఎన్ని రోజులు? నమస్తే నమస్తే. పదకొండు రోజులా? గణేష్ మహారాజ్కి.
జై.
నిన్న తెచ్చాండే పొరాలకు సెలవులే అని చెప్పి ఇక ఒక్క నిమిషం ఒక్క నిమిషం రావాలన్నా వస్తా.
నేను వస్తాను.
ఓకే
ఇప్పుడు అత్తే మా గణేషుని నీళ్ళల్లో వేస్తుర్రు. ఎట్లా వస్తారేమో చూడాలా. జై బోలా గణేష్ మహారాజ్ కే. అది ఇంకా తేలుతూనే ఉంది, మెల్లగా మునుగుతుంది. చూద్దాం ఆగదు మునిగేదాకా. కొంచెం ఇట్లా ముందటికి ఎన్నో కనిపిస్తున్నాయి.
అయిపోయిందా?
ఎవరు ముక్కుతారా? అయినా తేలుతుంది ఇంకా.
ప్రేమరా మీ మీద మళ్ళా జాబ్ లేదు, జాబ్ లేదు కిందంగా
గైస్ మా వినాయకుడి కింద ఇంకా గ్యాప్ ఉంది చాలా, అందుకే అది ఇంకా తేలుతూనే ఉంది. డా లోపలికి పోతుంది మెల్లగా.
పోతుంది, లోపలికి పోతుంది సముద్రం, మెల్లగా పోతుంది. కానీ
డాడీ అది ఊపిరి వేసుకున్నట్టుంది కదా.
ఊపిరి కాదు, కిందంగా గ్యాప్ లేదు వినాయకునికి.
మునిగిపోతుంది.
అది వెళ్తుందన్నా, మునిగిపోయింది మునిగిపోయింది డాడీ. గాయస్ ఇక్కడ ఎంత పెద్ద వినాయకుడినైనా వేయొచ్చు, మంచిగా ఉంది ఇక్కడికి ఇట్లా. ఇక్కడ ఒక పెద్ద
ఇక్కడనేమో చిన్న చిన్నవి, అక్కడ అక్కడ పెద్దవి,
అక్కడ ఇక్కడేమో చిన్న చిన్నవి, అక్కడ అవి ఉన్నాయి చూడు చెట్లు.
దాని అవతల
అక్కడ అక్కడ సైడు పెద్ద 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 క్రేన్లు ఉన్నాయి చూడండి.
క్రేన్లు ఉన్నాయి, పెద్ద పెద్ద క్రేన్లు ఉన్నాయి. పోదామా?
ఓ చెప్పలేవుగా,
చెప్పలేకుండా అవుతుంది.
చెప్పలేవు డాడీ. పో.
నైవేద్యం అయిపోతే
వినాయకుడు నాతో మస్తు వస్తున్నాయి, పదండి వెళ్దాం. ఒక్కొక్క వినాయకుడు చూసుకుంటూ వెళ్దాం. మళ్ళా యుద్ధం చేయాలా, యుద్ధంకి కత్తిలు సిద్ధమా? సిద్ధం, పద నరికేద్దాం. అవసరం లేదు పో.
ఏ అట్లా అట్లా లాస్ట్ పడరు, రైట్ పడు.
మంచిగా ఉంది.
ఎన్ని రోజులు ఉంటుంది? ఫైవ్ డేస్. ఏ నీ పాయింట్ ఫైవ్ అనుకోరా అదిరా.
అరే ఎట్లా ఇంటికాడికి పోయినాక ఇప్పాల్సింది. చూడు ఎంత తెల్లగా ఉంది. గాయస్ ఈడ ఇట్లా కొన్ని చిన్న చిన్న వేస్తారు చూడొచ్చు. నచ్చినట్టు లైక్ షేర్ సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. Bye bye. ఇప్పుడు అది గణేషుడు అయిపోయింది, పదండి. Bye bye Ganesha. Ganesh అన్ని గణేషులు ఉన్నాయి వాటి.